అమలోద్భవిమాత 72వ వార్షికోత్సవ మహోత్సవాలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం మహిపాలి వారి వీధిలో కొలువై ఉన్న కేథలిక్ ఆరాధ్య దైవం అమలోద్భవిమాత పుణ్యక్షేత్రంలో 72వ వార్షికోత్సవ మహోత్సవాలు రెవరెండ్ ఫాదర్ బెల్లంకొండ ఇన్యాస సౌరయ్య ఆధ్వర్యంలో సోమవారం భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. నవదిన ప్రార్థనలు సమాప్తమయ్యాక కాథలిక్ సంఘ విశ్వాసులు, జేసుసభ గురువులు, ఉపదేశకులు, సంఘం పెద్దలు, సిస్టర్స్, యూత్ వింగ్, మరియదళ సభ్యులు కలిసి పట్టణంలో పవిత్ర జపమాల ఉచ్చరిస్తూ భారీ ఊరేగింపును (ర్యాలీ) నిర్వహించారు. ఫాదర్ బెల్లంకొండ సౌరి మాట్లాడుతూ, అమలోద్భవిమాత మహోత్సవాలను ఈసారి ఎంతో భక్తి ప్రపత్తులతో నిర్వహించాం. 25 మంది విచారణ గురువులను ఆహ్వానించి అమలాపురంలో కాథలిక్ మత విశ్వాసం విశిష్టత పెంచేలా కార్యక్రమాలు జరిగాయని తెలిపారు. పుణ్యక్షేత్ర అభివృద్ధి, రానున్న క్రిస్మస్, బాల యేసు జన్మదిన వేడుకలను కూడా ఇదే భక్తి శ్రద్ధతో నిర్వహించనున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ మహోత్సవాలను విజయవంతం చేసిన ఫాదర్ బెల్లంకొండ సౌరి, చర్చి కమిటీ సభ్యులు విజయరాజు, చిన్న సత్యనారాయణ, అంబటి త్రిమూర్తులు తదితర పెద్దలను అమలోద్భవిమాత పుణ్యక్షేత్ర విశ్వాసులు అభినందించారు.
ప్రియమిత్రులారా, మరి ఈనాడు కోనసీమ జిల్లాలోని అమలాపురం పట్టణంలోని అమలోద్భవ మాత ఆర్సిఎం దేవాలయం నందు 72వ అమలోద్భవ మాత మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. అనేక మంది విశ్వాసులు ఈ యొక్క దేవాలయానికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ యొక్క దేవాలయాన్ని 2009వ సంవత్సరంలో లేట్ బిషప్ జాన్ మునగాల తండ్రి గారు ఈ దేవాలయాన్ని పుణ్యక్షేత్రంగా పరిగణించారు. అక్కడి నుండి అనేక అద్భుతాలు మరి విశ్వాసుల జీవితంలో జరుగుతున్నాయి. అనేక మంది క్రైస్తవులు మాత్రమే కాకుండా అదేవిధంగా హిందువులు, అన్యులు అందరూ ఇక్కడికి వచ్చి ఈ దేవాలయంలో ప్రార్థన చేసుకోవటం వల్ల దేవుని ఎదుగుతూ దేవుని యొక్క విశ్వాసంలో బలపడుతూ ఉన్నారు. ఈ శుభతరుణంలో మరి ఈరోజు రమారమి 3000 మంది మరి ఈ యొక్క పండుగ దినంలో పాల్గొని దేవుని యొక్క దీవెనలు మరి పొందబోతున్నారు. ఇటువంటి తరుణంలో మరి ఇక్కడ ఇచ్చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.